నెల్లూరు జిల్లా ఉదయగిరిలో జై ఆంధ్ర సమాచార హక్కు సంఘం ఆంధ్రప్రదేశ్ కోర్ కమిటీ సభ్యుడిగా మన్నె వెంకటరత్నం శుక్రవారం విజయవంతంగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగింది. ప్రముఖులు హాజరైన ఈ సందర్భంలో మన్నె వెంకటరత్నం మాట్లాడుతూ పీడిత ప్రజల సమస్యలను పరిష్కరించడమే లక్ష్యంగా వారికి అండగా నిలబడేందుకు ప్రభుత్వ సమాచారాన్ని అందించడమే జై ఆంధ్ర సమాచార హక్కు సంఘం ప్రధాన ఉద్దేశమని పేర్కొన్నారు. రాష్ట్ర కోర్ కమిటీ సభ్యునిగా నియమింపబడినందుకు ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ పదవిలో ప్రజలకు సేవలు అందించేందుకు నిరంతరం కృషి చేస్తానని మన్నె వెంకటరత్నం హామీ ఇచ్చారు.
కొత్తగా నియమితులైన కోర్ కమిటీ సభ్యులు కోర్ కమిటీ సభ్యులు వెంకటరత్నం గారికి సన్మానించడం జి రాయుడు జరుగుతుంది. వారికి ధన్యవాదాలు తెలుపుకుంటాను.
ఆయనకి మనది జై భారత్ చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేశాము. ఆ సేవా కార్యక్రమాలు అన్నీ ఆయన చూస్తారు. అదేవిధంగా బత్తిన రామకృష్ణ, తూర్పుగోదావరి జిల్లా, ఈయన జర్నలిస్టు. మీడియా వ్యవహారాలన్నీ కూడా, అంటే మన కార్యక్రమాలన్నీ కూడా ఈయన ఒక పత్రి ఒక వార్తని సుమారు ఒక ఇరవై ముప్పై వార్త పత్రికల్లో ప్రతి కార్యక్రమాన్ని కూడా ప్రచురిస్తున్నారు ఆయన. అదేవిధంగా గాడి శివగౌరి మహిళల సమస్యల పరిష్కారం అధికారుల దృష్టికి తీసుకెళ్తున్నారు. కె ఇందిరా ప్రియదర్శిని మేడం గారు కూడా ఉత్తరాంధ్రలో వైజాగ్లో ఇప్పటికే మూడు సార్లు సమావేశం ఏర్పాటు చేశారు. అదేవిధంగా సయ్యద్ మజారుద్దీన్ ఎన్టీఆర్ జిల్లా మైనార్టీ వ్యవహారాలు ఆయన చూస్తారు. అదేవిధంగా కనకపూడి వెంకటేశ్వర గారు ఇరవై ఎన్టీఆర్ జిల్లా సుమారు ఇరవై రెండు సంవత్సరాల నుంచి ఈయన అక్కడ ఫిర్యాదులన్నీ కూడా కమిషనర్ దృష్టికి తీసుకువెళ్తున్నారు, ఆర్టీఐ కమిషనర్ దృష్టికి తీసుకెళ్తున్నారు అక్కడ ఎన్టీఆర్ జిల్లాలోనూ. అదేవిధంగా ఉప్పర రామకృష్ణ విజయనగరం, ఈయన ప్రజా సమస్యలు ఉత్తరాంధ్రలో ప్రజా సమస్యలన్నీ కూడా కలెక్టర్ స్థాయి అధికారులకి దృష్టికి తీసుకెళ్తున్నారు. ఇప్పుడు విజయనగరంలో ఇరవై మంది ఎస్సీ క్వాలిఫైడ్ క్యాండిడేట్స్ ఉంటే అర్హత లేని ఒక పదో తరగతి చదువుకున్న బీసీ వ్యక్తికి పదవి పోస్ట్ ఇచ్చారు, గవర్నమెంట్ పోస్ట్ ఇచ్చింది. దీని మీద మన అసోసియేషన్ ద్వారా డైరెక్ట్గా కలెక్టర్ గారికి లెటర్ ప్యాడ్ మీద క్వాలిఫైడ్ ఉండగా మీరు ఏ విధంగా ఇచ్చారు కూడా మన రామకృష్ణ గారు అడగడం జరిగింది. ప్రభుత్వం వెంటనే విచారణకి పిలిచారు. దానికి నేను కూడా వెళ్ళి విచారణలో పాల్గొనడం జరిగింది. అక్కడ మీరు ఏ రూల్స్ ప్రకారం ఈ ఉద్యోగాలు ఇచ్చారని చెప్పి ఇతని సొంత ఖర్చులతోటి ఆ ఎస్సీ మహిళల్ని, మైనార్టీ మహిళలందరినీ కూడా ఆ కార్యాలయం దగ్గర తీసుకెళ్ళి.